అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. నిజంగానంటే ఈ విషయం ఎవరికీ తెలియదని కాదు, కానీ చెప్పడం నా బాధ్యత అనుకుని వీడియో చేస్తున్నాను. నాకు ఆర్థరైటిస్ ఉందని చాలాసార్లు వీడియోస్లో చెప్పాను. అదొక కారణం నేను ఎక్కడికి వెళ్ళకపోవడానికి, వెళ్ళలేకపోవడానికి. అయితే నాకు ఎప్పుడంటే రెండు వేల పదమూడు నుంచి స్టార్ట్ అయ్యాయి. కింద కూర్చోలేకపోవడం, కొంచెం ఇబ్బందిగా లేవడం, ఇబ్బందిగా కూర్చోవడం, ఇవన్నీ మొదలయ్యాయి అనమాట. సహజంగా అప్పట్లో ఏంటంటే వాత నొప్పులు, కొంచెం వెయిట్ ఉండడం వల్ల ఇలా అనుకునేవాళ్ళం. కానీ ఏంటంటే చాలా చాలా ఎఫెక్ట్ అయ్యేసరికి ఇది ఆర్థరైటిస్ అని తెలిసింది, తెలుసుకున్నాను పరిశోధించి. అయితే ఎప్పుడూ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదండి నేను. అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం, కింద కూర్చోకపోవడం, ఇలాంటివన్నీ కూడా కొంచెం పాటించేదాన్ని. మరి పూర్తిగా కూరలు కూడా అప్పటి నుంచే కుర్చీలో కూర్చొని తరుక్కోవడం ఇవన్నీ అలవాటు అయ్యాయి అనమాట. ప్రతిదాన్ని ఇంకా ఎత్తులో చైర్ హైట్లో తప్ప కూర్చోలేదు మ్యాక్సిమం. బట్టలకు మాత్రం అప్పట్లో వాషింగ్ మిషన్ లేదు కాబట్టి ఇంకొక ఒక ఎత్తుపీట వేసుకుని ఉతక్క తప్పేది కాదు. చాలా నరకం కనిపించేది లేస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు పటపటమని. అయితే మాకు మా గురువు గారు స్తోత్ర పాఠాలు నేర్పించేవారు అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు అందరూ నాకన్నా పెద్దవాళ్ళు కూడా కిందన కూర్చునేవారు. నేను మొహమాట పడిపోయేదాన్ని, కింద కూర్చోలేకపోయేదాన్ని, లేవలేకపోయేదాన్ని. అలాగే నేర్చుకోవడం మానలేను కదా, మళ్ళీ అవకాశం దొరకదని. ఇంకా ఆఖరికి ఒకసారి కూర్చో పర్వాలేదు, కూర్చో కుర్చీలో కూర్చో అన్నారు. మా గురువు గారు కూడా కూర్చోమ్మా పర్వాలేదు అన్నారు. ఇంకా అప్పటి నుంచి పాఠానికి వెళ్ళినా కుర్చీలో నేర్చుకోవడమే అయిందనమాట. ఇదంతా రెండు వేల పదిహేను వరకు నడిచింది. నిజం చెప్పనా అండి, నాకు డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకొని అంత డబ్బు కూడా అప్పుడు లేదనమాట. అందుకే వెళ్ళలేదు. రెండు వేల పదిహేనులో ఎన్ఏడి కొత్త రోడ్లో డాక్టర్ ఆశీష్ అని ఆయన ఆర్థోపెడిషియన్ అనమాట. అక్కడికి వెళ్ళాను. ఆయన ఫస్ట్ ఎక్స్రేలు అవి తీయించుకోమన్నారు. తీయించుకుంటే అరుగుదల రెండు కాళ్ళలోనూ ఉంది, రెండు మోకాళ్ళు కూడా అరిగిపోయాయి, జాగ్రత్తగా ఉండాలి అంటే నేను చెప్పాను. అప్పటికి నాకు నలభై మూడు నలభై మూడు నడుస్తుంది అనుకోండి. నేను ఇంక డాక్టర్ గారి ముందు హోరు హోరు హోరుమని ఏడ్చాను. నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి సార్ ఇంకా అంటే, అయ్యో పర్వాలేదమ్మా, దీనివల్ల లైఫ్ రిస్క్ ఏం లేదు, మీ చేతుల్లోనే ఉంది అని కొన్ని మందులు రాశారు. అవి కొన్నాళ్ళు వాడాను. ఫిజియోథెరపీ చేయించుకోమన్నారు. చేయించుకుంటే వాళ్ళు మీకు ఎక్సర్సైజులు చెప్తారు, అవి చేయాలంటే అవి చేయించుకున్నాను. ఎక్సర్సైజ్ ఏంటంటే చేయడం చేయకపోవడం ఇలాగే నడిచింది. తర్వాత అలాగే కొంచెం కాపాడుకుంటూ వచ్చాను. సమస్య ఎక్కువగానే ఉంది అప్పటికే. కొంచెం నీ క్యాప్స్ వేసుకోవడం నడిచినప్పుడు ఇవన్నీ కూడా చేసేదాన్ని అనమాట. తర్వాత రెండు వేల పదిహేడు ఆ టైంలో చూశాను నేను, స్వాతి పుస్తకాలు తెప్పించే వాళ్ళం. అందులో ఫస్ట్ ఇలా ఒక తిప్పగానే ఒక అడ్వర్టైజ్మెంట్ కనిపించేది, పార్షల్ నీ రీప్లేస్మెంట్ అని. Partial knee replacement, partial knee replacement అంటే ఎక్కువ ఖర్చు ఉండకుండా ఈజీగా ఏదేదో అయిపోతుంది, చేయించుకుంటే బాగుండు అంటే నృహరి అప్పుడు ఉన్నాడు, వాడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారనమాట, జాబ్ వచ్చింది. నృహరి ఇలా చూడు నృహరి ఇలా అడ్వర్టైజ్మెంట్ ఉంది అంటే వాడు ఒకటే మాట అన్నాడు. ఆ మాట ఏమన్నాడు అన్నది నేను తర్వాత చెప్తాను.
అయిందా? తర్వాత మాకు వైజాగ్లో డాక్టర్ సోమేష్ గారని చాలా ఫేమస్ అనమాట, మంచి డాక్టర్, ఆయన చెయ్యి కూడా చాలా మంచిది. అలాగే ఇక్కడికి వచ్చేసి ముందు ఆయన దగ్గరికి వెళ్ళాను. అప్పుడు మళ్ళీ ఆయన ఎక్స్రేలు తీయించి చూశారు. ఉందమ్మా అరుగుదల అయితే ఉంది కానీ భయపడవలసిన పనేమీ లేదు, మీ చేతుల్లోనే ఉంది మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, మీరు సర్వైవ్ అవ్వడం. నేను మందులు కూడా రాయను, మరీ బాగా భరించలేకపోతే వేసుకోండి అని ఏవో ట్యాబ్లెట్ రాశారు. ఎప్పుడైనా ఇంక భరించలేని పని ఎక్కువైపోయినా అప్పుడు వేసుకోండి అని రాశారు. అయితే వెయిట్ తగ్గడానికి ట్రై చేయండి, దానికోసం మళ్ళీ టెన్షన్ పడకండి. వెయిట్ తగ్గలేదని టెన్షన్ పడిన కొద్దీ ఇంకా వెయిట్ పెరుగుతూనే ఉంటామండి, అది నిజం కదా. అప్పుడు నేను అడిగాను అనమాట డాక్టర్ గారిని, సార్ ఇలాగా స్వాతి బుక్లో ఒక అడ్వర్టైజ్మెంట్ చూశాను, పార్షల్ నీ రీప్లేస్మెంట్ అని. అంటే మా అబ్బాయి ఒక మాట అన్నాడు సార్ అన్నాను. ఏమన్నాడు అంటే, అమ్మ ప్రాక్టీస్ లేని వాళ్ళే ఇలాంటి యాడ్స్ ఇస్తారమ్మా అన్నాడు. అంటే చిన్నవాడైనా చాలా చక్కగా చెప్పాడమ్మా, అబ్బాయి చెప్పింది కరెక్ట్, ప్రాక్టీస్ లేని వాళ్ళు ఇలాంటి యాడ్స్ ఇస్తారు. ఇదే ఇదైతే అసలు నేనైతే అసలు దీని గురించే మాట్లాడను, చెప్పను, ఇవన్నీ వేస్ట్ అమ్మా అన్నారు. అయితే నేను సార్ని ఒక మాట అడిగాను, సార్ నాకు ఇప్పుడు నలభై ఐదేళ్ళు, నాకు అరవై వచ్చాక చేస్తారా అంటే, మీకు డెబ్బై వచ్చినా నేనైతే చేయను, మీకు డెబ్బై ఏళ్ళు వచ్చినా నేనైతే చేయను, మీకు అవసరం లేదు. మా హాస్పిటల్లో ముప్పై తొమ్మిదేళ్ల నిండిన ఒక ఆవిడకి చేశాను సర్జరీ, నలభైయో బర్త్డే మా హాస్పిటల్లో చేసాం, ఆవిడకి అవసరం ఉంది చేసాం, మీకు అవసరం లేదు చెయ్యను. మీరు ఊపిరి ఎలా పీలుస్తారో, మంచినీళ్ళు ఎలా తాగుతారో, అన్నం ఎలా తింటారో అలాగా మీరు ఎక్సర్సైజులు కాళ్ళకు చేస్తేనే మీరు సర్వైవ్ అవ్వగలరు. సర్జరీ అనేది నేనైతే నేను చెయ్యను, ఇక మీ ఇష్టం అన్నారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటేనండి, ప్రమోషన్స్ చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది. ఏమిటండి ప్రమోషన్స్, అసలు అర్థం పర్థం లేని ప్రమోషన్స్. ప్రాక్టీస్ లేని వాళ్లే ప్రమోషన్స్ చేయిస్తారు అన్నది నాకు మా డాక్టర్ గారి మాట గుర్తొచ్చింది ఈరోజు. నేను రాత్రి ఒక షార్ట్ వీడియో చూశాను. ఒక కపుల్ ఫన్నీ వీడియోస్, ముందు ఒక పేరుంది, ఫన్నీ వీడియోస్ పేరుతో చేస్తూ ఉంటారు కదా. వాళ్ళ అత్తగారికి మోకాళ్ళ నొప్పులు వచ్చాయి, నడవలేకపోతున్నారు, ఆపరేట్ అనేసి అంటే, అమ్మో ఆపరేషన్ అంటే నాకు భయమే అంటారు ఆవిడ. అంటే ఆపరేషన్ అవసరం లేకుండానే మీకు తగ్గిపోతుంది అత్తయ్య అని ఈ సో అండ్ సో ఏదో క్లినిక్కి ఏదో అక్కడికి తీసుకెళ్ళి ఆ క్లినిక్కి అక్కడ సర్జరీ అక్కర్లేకుండానే పిఆర్పి ట్రీట్మెంట్ ద్వారా నొప్పులు తగ్గించేస్తారు అని ప్రమోట్ చేశారు నిన్న. నాకైతే చూసిన దగ్గర నుంచి బాధ అనిపించిందండి. ఒక చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, అంతో ఇంతో లోకజ్ఞానం సొసైటీలో తెలిసిన వాళ్ళు ఇలాంటివి ప్రమోట్ చెయ్యొచ్చా? ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అలాంటిది ఒక క్లినిక్లు, అలాంటిది ఒక క్లినిక్, నర్సింగ్ హోమ్, డాక్టర్స్ వీళ్ళకి ఛానల్స్ ఉండవా? వాళ్ళు చెప్పుకుంటారు కదా. వాళ్లే ప్రమోట్ చేసుకుంటే అదొక దారి, ఇలాగ వ్యక్తులు ప్రమోట్ చేస్తే అదొక దారి అండి. అదైతే కరెక్ట్ కాదు. నేను ఇది చాలాసార్లు చెప్పాను ఈ విషయం. ఇప్పుడు సపోజ్ బట్టలు, artificial jewellery, one gram gold ఇవన్నీ కూడా చేస్తారు. దానివల్ల ఏంటంటే మనకి మానసికంగా శారీరకంగా ఎలాంటి నష్టం ఉండదు.
మహా అయితే ప్రొడక్ట్ బాగోలేకపోతే ఏ అనవసరంగా కొన్నాము వీళ్ళు ప్రమోషన్ చూసి అనుకుంటాం. ఎలాగైనా సరే ఎంతో కొంత మనం అనుభవిస్తాం. ఇలాంటి ట్రీట్మెంట్లు అవి కరెక్ట్ కాదు కదండి అస్సలు. ఇలాంటివైతే ఇప్పుడు వాళ్ళు ప్రమోట్ చేసుకోవచ్చు, క్లినిక్ వాళ్ళు ప్రమోట్ చేసుకోవచ్చు. నేను గతంలో కూడా ఇదే చెప్పాను, నా బాధ అదే. బిజినెస్ ఉన్నవాళ్ళు వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోండి, అది తప్పు కాదు. వీళ్ళు ఐదు వేలకి పదివేలకి ఇలాంటివన్నీ చేసి జనాల మీదకి వదులుతూ ఉంటే ఇదైతే రాంగ్ ఇన్ఫర్మేషన్ అనే నాకు అనిపిస్తుంది. వాళ్ళే చేసుకోవచ్చు కదా ఛానల్ పెట్టి, లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉంటారు, వీళ్ళ చేత ప్రమోట్ చేయిస్తారు. గురవారెడ్డి గారు అంటే ఎంతటి ఆర్థోపెడిక్ సర్జన్ అయినా విదేశాల్లో కూడా ఆయన పేరుంది. అలాంటిది ఆయనే చెప్తున్నారు పిఆర్పి ట్రీట్మెంట్లు అవి వద్దు, అవి కరెక్ట్ కాదు. నాకు కూడా చెప్పారు, సమస్య అయితే ఉందమ్మా, థర్డ్ స్టేజ్లో ఉంది, కానీ పిఆర్పి ట్రీట్మెంట్లు అవి వద్దు, మీ చేతుల్లోనే ఉంది. ఆయన కూడా అదే చెప్పారు, ఎక్సర్సైజులు రోజు చేయవలసిందే. అంటే నా ప్రాణం ఉన్నంత వరకు నేను రోజు ప్రాణం నిలుపుకోవడానికి ఎలా అన్నం తింటానో నీళ్లు తాగుతానో శరీరాన్ని నిలుపుకోవడానికి ఎక్సర్సైజులు చేయక తప్పదు అలా చెప్పారు. అంత అలాంటి డాక్టర్ గారు, అంత గొప్ప డాక్టర్ చెప్పిన మాట మనకి అవసరం లేదు. కనీసం ఈ ప్రమోట్ చేసిన వాళ్ళు ఏ చదువు సంధ్య లేని వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు అయితే అసలు పట్టించుకోక్కర్లేదండి. పోనీ ఏదో డబ్బు కోసం ఆశపడి చేశారని. డబ్బున్న వాళ్ళు, ఒక స్థానంలో ఉన్నవాళ్ళు ఇలాంటివి ప్రమోట్ చేయొచ్చా? ఇదే నా ప్రశ్న. పిఆర్పి ట్రీట్మెంట్ అయితే అసలు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రికమెండ్ చేయలేదు. మనకి ఒక్కటే ఉదాహరణ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇలాంటి పథకాల్లో మనం ఆ లిస్టు చదివితే అలాంటి వాటిలో ఇది ఉండదు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పిన వాటికే అందులో మనకి ఆ బెనిఫిట్స్ మనం పొందగలం ఆ పథకాల ద్వారా. ఇలాంటి వాటి వల్ల అంటే ఇలాంటివి హూ చెప్పలేదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పలేదు, కాబట్టి ఇవి కరెక్ట్ కాదు, ప్రామాణికం కాదు. ఎందుకంటే ఇవి అందరి చేత నిర్ధారించబడలేదు. ఒక డాక్టర్స్ ప్యానెల్లో ఒక్క డాక్టర్ వ్యతిరేకించినా అది కరెక్ట్ కాదనే అనుకోవాలి మనం. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తాను. మనం చదువుకున్న వాళ్ళం కూడా అలాంటి దాంట్లో ఎలాగా తప్పని పరిస్థితుల్లో పడతామో అన్నది. అయితే ఇది ప్రమోషన్ వల్ల వెళ్ళింది కాదు. మా అక్క ఇలాగే చాలా ఆర్థరైటిస్తో బాధపడుతుంది, తనకి చాలా ఉంది. కిందటేడాది ఆగస్టులో చెన్నై వెళ్ళారు. వెళ్ళినప్పుడు బాగానే వెళ్ళారు. అప్పటికి మామూలుగా విజయనగరంలో డాక్టర్కి చూపించుకోవడం, వాళ్ళు ఏదో చెప్పడం, వెళ్ళడం అవుతోంది. వెళ్ళిన ఒకటి రెండు రోజులకేనండి విపరీతమైన కాళ్ళ నొప్పులతో అసలు నా అడుగు కూడా వెయ్యలేనంతగా బాధపడిపోయింది. ఏడుపు ఏడ్చేస్తుంటే అప్పుడు ఎవరైనా పిల్లలు ఏం చేస్తారు? డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం మానేస్తారా? డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏం చేశారు? డాక్టర్, సర్టిఫైడ్ డాక్టరు, ప్రాక్టీస్ ఉంది, ఇవన్నీ ఉన్నప్పుడు డాక్టర్ మాట వినకుండా మనం ఏం చేస్తాం?
చేయించుకోవాలి కదా. డాక్టర్ మాట విన్నారు, చేయించుకున్నారు. కన్సల్టేషను, ఆపరేషన్ థియేటర్ ఫీజు అంటే ఏమిటి, ఒక్క ఇంజక్షన్ ఇవ్వడానికి ఏడు వేల రూపాయలు తీసుకున్నట్టు అతను, కన్సల్టేషన్ కాకుండా. మొత్తానికి ఇదంతా లక్ష దాటే అయింది అనుకోండి. కానీ అది తనకు సక్సెస్ అవ్వలేదు. మా నాన్నగారికి చేసిన ఇంజక్షను ఆయన పరిగెట్టేస్తున్నారు, మీకంటే పెద్ద అయినా అని చెప్పారట. ఏ డాక్టర్ అయినా అలా చెప్పుకోడా? కాకపోతే వాళ్ళకి అక్కడ ఇంకో అసలు ఆప్షన్ లేదనమాట. వాళ్ళు డాక్టర్ని నమ్మి వెళ్ళారు. అది సెట్ అవ్వడం సెట్ అవ్వకపోవడం అన్నది మన అదృష్టాన్ని బట్టి ఉంటుంది, మన శరీరాన్ని బట్టి ఉంటుంది. ఒక ప్రమోషన్ చూసి వెళ్ళలేదు. డాక్టర్ చెప్తే ఆ పరిస్థితుల్లో ఏం చేస్తాం? తనకి సెట్ అవ్వలేదు, మొన్న జనవరిలో సర్జరీ చేయించుకుంది, అది దానివల్ల కూడా కొంచెం అది నీ రీప్లేస్మెంట్ సెట్ అయిపోయింది, కొంచెం ఎందుకో కూడా కొంచెం ఇంకా ఏవో ఇబ్బందులు పడుతూనే ఉంది. అందుకని గురవారెడ్డి గారు ఏం చెప్తారంటే, అసలు అవసరం లేకుండా మీకు ఒక అరవై దాటిపోయి అనుకోండి, అసలు మా దగ్గరికి కూడా రావద్దు, మీరు ఎక్సర్సైజులు చేసుకోండి, ఏదో రామకృష్ణ అంటూ కాలం గడపండి, వెయిట్ అది పెరగకుండా చూసుకోండి, ఇదే చెప్తారాయన. అక్కర్లేదు అనుకుంటే మీ బాధ్యతలన్నీ తీరిపోతే చేయించుకోకండి, ఇంకేవి ఇతరత్ర సమస్యలు లేకపోతే. నీ రీప్లేస్మెంట్ చేసినా సరే మన సర్వైవల్ కోసం, అది మన అవసరాలు, నిత్యావసరాలు, కాలకృత్యాలు ఇవన్నీ తీర్చుకోవడానికి అవి చేస్తున్నారు, అంతే తప్ప ఎగిరి గంతమని కాదు. అలాగా వీళ్ళు చేసిన ఈ ప్రమోషన్ చూస్తే నాకు చాలా బాధగా ఉందండి. ఒక్కటేనండి నాకు అనిపిస్తుంది, ప్రాక్టీస్ లేని వాళ్ళు, బిజినెస్ లేని వాళ్లే ఇలాంటి ప్రమోషన్స్ చేయిస్తారు అనిపించింది. ఎలా చెప్పేస్తారు అలాగా? పోనీ పెద్దావిడిని కూడా చూపించారు వీడియోలో, కానీ ఆవిడికి అదంతా ట్రీట్మెంట్ చేస్తున్నట్టు వీడియో ఉండాలి కదా, ఊరికే ఒకసారి ఆపరేషన్ థియేటర్లో చూపించారు అంటే అదంతా వాళ్ళు చేయించలేదన్నమాట. ఇలాంటి ఇన్సిడెంటే ఇంకోటి ఉంది. నిజానికి ఈ వీడియో వినాయక చవితి నుంచి చెయ్యాలండి. నిన్న కరెక్ట్గా మళ్ళీ అది చూసరికి, ఏ నాకు బాధ్యత ఉంది, ఇది ఎవరు చూసినా చూడకపోయినా నాకు బాధ్యత ఉంది అనుకున్నాను, చేస్తున్నాను. వినాయక చవితి నిమజ్జనం, వినాయక చవితి అయిపోయింది. ఆ నిమజ్జనం పది రోజుల టైంలో ఒక వాళ్ళకి లక్షల్లో ఉన్నారు, ఒక యంగ్ కపుల్ అనమాట, పాప ఉంటుంది. ఆ పాప బాగుంది ముద్దుగాని ఒకటి రెండు వీడియోస్ చూశాను, నాకు ఇంకా అవే సజెషన్స్ వస్తున్నాయి అనమాట. ఆ వినాయక చవితి పది రోజుల్లో అందరం నిమజ్జనానికి వెళ్తున్నాం కదా, అమ్మమ్మ రావట్లేదా అంటుంది ఆ పాప. లేదమ్మా, అమ్మమ్మకి కాళ్ళ నొప్పులు కదా ఎక్కువగా ఉన్నాయంటే, సర్జరీ చేయించవచ్చు కదా. ఆ పాపకి ఏం తెలుసండి, పాప చేత కూడా అలా చెప్పించాలా? అంటే సర్జరీ అవసరం లేదమ్మా, ఇప్పుడు సర్జరీ అవసరం లేకుండానే అమ్మమ్మ కాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి అని సేమ్ ఇదే ఇదే ట్రీట్మెంట్ ప్రమోషన్, సేమ్ క్లినిక్ కాదు, ఇదే ప్రమోషన్ అనమాట, పిఆర్పి ప్రమోషనే. అయితే నిజంగా అమ్మమ్మ కాళ్ళ నొప్పులు తగ్గాయా లేదా అనేది మళ్ళీ అప్డేట్ ఇవ్వాలి కదా. ఒక పదివేలు పదిహేను వేలు తీసుకోవడం, ఇది ప్రమోట్ చేసేయడం, అక్కడితో అయిపోయింది, వాళ్ళ చేతులు దులిపేసుకోవడం. నిజంగా ఆ మాట చూసి ప్రభావితమే ఎవరైనా వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి లక్ష రూపాయల పైన ఖర్చు అయిపోదా? వాళ్ళకి సెట్ అవుతుందా? ఎందుకంటే చదువుకున్న వాళ్ళు, సంఘంలో తిరుగుతున్న వాళ్ళు ఇలాంటివి రికమెండ్ చేస్తున్నారు. మరి అప్పుడు అమ్మమ్మని తీసుకెళ్ళినట్టు క్లినిక్కి ఇంజక్షన్ చేయించినట్టు, ఆవిడకి తగ్గినట్టు అవన్నీ కూడా పెట్టాలి కదా, పెట్టరు. ఒక్క షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తారు, లక్షల్లో వ్యూస్ వచ్చేస్తాయి, అయిపోతుంది వాళ్ళ పని. ఒక యూట్యూబర్కి ఇలా డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేస్తున్నారంటే వాళ్ళ ప్రాక్టీస్ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ విజ్ఞత కలిగిన వాళ్ళు, విచక్షణ కలిగిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ పిఆర్పి గురించి ప్రమోట్ చేయకూడదండి. నిజంగా మీకు అంత నిబద్ధత ఉంటే ఆ సో అండ్ సో బాధపడుతున్న వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ చేయించి రిజల్ట్ వచ్చింది, ఇప్పుడు నడవగలుస్తుంది, కాళ్ళ నొప్పులు లేకుండా ఆ అమ్మమ్మో నాయనమ్మో ఎవరో ఒకరు అని చూపించాలి కదా. అది చూపించట్లేదు. ఎవరికి కూడా ఇలా ట్రీట్మెంట్ కరెక్ట్ కాదండి. గురవారెడ్డి గారని సెర్చ్ చేస్తే యూట్యూబ్లో అయినా గూగుల్లో అయినా వస్తుంది. ఆయన మాటలు మనం ఫాలో అయితే సరిపోతుంది. ఇంకా చాలా మంది ఉన్నారు. ఈయన ఫేమస్గా ఈయన పేరు నేను వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను. నేనైతే చాలా సివియర్గా ఉందండి నాకైతే ఆర్థరైటిస్, కానీ చెయ్యరు. నిజంగా ఒకసారి చేస్తే వాళ్ళకి లాభమే. కానీ ఎవరికి అవసరమో ఎవరికి కాదో చెప్పేవాళ్లే కదా అసలైన డాక్టర్స్. కొందరికి అవసరం అవుతుంది, కొందరికి అవసరం అవ్వదు. నిన్న రాత్రి వీడియోలో, ప్రమోషనల్ వీడియోలో ఎవరికి సర్జరీ అవసరమో ఎవరికి కాదో కూడా వాళ్లే చెప్తారు అంది. అంతవరకు బాగుంది. ఇప్పుడు ఒక వైద్యుడి దగ్గరికి మనం వెళ్తే చెప్పచ్చు, సో అండ్ సో మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, హస్తవాసి మంచిది, మాకు నమ్మకం ఉంది, మాకు బాగా తగ్గిందని. దాన్ని బట్టి ఆయన దగ్గరికి వెళ్ళడమా వద్దా అన్నది మన ఇష్టం. కానీ వైద్యాన్ని మనం ప్రమోట్ చేయకూడదు. ఒకే వైద్యం అందరికీ సెట్ అవుతుందా? అవదు కదా. అలాగేనండి, ఎలాగో ఈ వైద్యుల టాపిక్ వచ్చింది కాబట్టి ఇంకొక చిన్న విషయం చెప్పి ఈ వీడియో ముగిస్తాను. ఏంటంటే సింహాచలంలో మేము ఉన్నప్పుడు పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు, పక్క పోర్షన్లో ఒకళ్ళు ఉండేవారు అనమాట, కొంచెం పెద్దవాళ్ళు. ఆయన దేవస్థానంలో ఆడిటర్గా చేసేవారు. ఆవిడ ఏంటంటే నన్ను పిల్లల్ని బాగా కూతురు పిల్లలు మన వల్ల చూసేవారు అనమాట. హేమ, ఎప్పుడైనా సరే మనకు ఎవరైనా ఎదురుపడినా మీకు ఎంతమంది పిల్లలు అని అడుగుతారు తప్ప నీకు ఎన్ని కోట్లు ఉన్నాయని ఎవరో అడగరు హేమ అని అడి అనేవారు అనమాట. ఫస్ట్ చూడండి, ఎవరైనా సరే ఎంతమంది పిల్లలు అని అడుగుతాం. అలాంటిది ఆ పిల్లల విషయంలో కూడా ఆడపిల్లలు ఇంకా ఇంకా ఆలోచించేలా మాట్లాడుతున్నారు. ఉపాసన గారి వ్యాఖ్యలు చూశారు కదా, ఎక్స్టోర్ చేసుకోండి, పిల్లల్ని ఎప్పుడైనా కనొచ్చు, ఇప్పుడే కెరీర్ బిల్డప్ చేసుకోండి అని. కెరీర్ని బిల్డ్ చేసుకోమని చెప్పడం తప్పేం కాదు, అది చాలా మంచి విషయం, అందరికీ అవసరం. సాధికారత, స్వావలంబన అందరికీ అవసరం, అది కాదనలేదు. కానీ ఎక్స్టోర్ చేసుకున్నంత మాత్రాన పిల్లలు పుట్టారండి, దానికి చాలా కారణాలు కలవాలి. ఎక్స్టోర్ చేసి ఉంచుకున్నారు, వీళ్ళు కెరీర్లో పడిపోయారు, ముప్పై ఐదు దాటేయి. ఆరోగ్యమైన వాళ్ళకే ముప్పై దాటితే ప్రశ్నార్థకం, సంతాన అవకాశాలు అంటున్నారా? ఇంతగా ఫెర్టిలిటీ సెంటర్స్ అవి ఎందుకు పెరిగాయి? మన బలహీనత మీద వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. వెళ్ళడం వెళ్ళకపోవడం అన్నది మన ఇష్టం. కానీ ఎవరైనా సరే పెళ్ళవగానే పిల్లల కంటేనే మంచిది నా దృష్టిలో. అంటే ఏ సమస్యలు లేకపోతే ఆరోగ్యమైన వాళ్ళకైతే ఏడాది లోపే కలుగుతారు సంతానం అని చెప్తారు, కన్సీవ్ అవుతారని. ఒక రెండేళ్లైనా గడవకపోతే నిజంగా పిల్లల పట్ల కోరుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, వెళ్ళాలి కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంటే. లేదు అనుకుంటే అది ఎవరి వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. అంతే తప్ప ఎక్స్టోర్ చేసుకున్నంత మాత్రాన మనకు కావాల్సినప్పుడు పిల్లలు పుట్టారు.
ఇదైతే మాత్రం అంత కరెక్ట్ కాదు. కెరీర్ మాత్రం తప్పకుండా మనం నిర్మించుకోవాలి. ఆడవాళ్ళకి ఆడపిల్లలకి ఈ రోజుల్లో చాలా అవసరం. కానీ ఇది కూడా మన కెరీర్ ఎంత ముఖ్యమో, నిజంగా పెళ్లి పిల్లలు కావాలనుకుంటే ఇది కూడా అంతే ముఖ్యం. అక్కర్లేదు ఏకనిరంజన్లా ఉంటామంటే అది వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్. ఈ ప్రమోషన్ల మీద మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.